సో మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya. Please subscribe Surya News. Surya News.
Parliament పరిధిలోని కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, అభిమానులందరికీ మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజల పక్షాన అధిష్టానిక అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా రఘురామరెడ్డి గారిని అభ్యర్థిగా నిర్ణయించారు. యథార్థంగా ప్రతి ఒక్క మంత్రి ఒక్కొక్క నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కానీ భట్టి గారు కానీ ఈ కార్యక్రమానికి వేరే రాష్ట్రంలో వేరే ప్రాంతంలో వారికి ప్రోగ్రామ్స్ ఉండటం వల్ల రాలేకపోయారు. ఈ దేశాన్ని గాడిలో పెట్టాలంటే అది ఒక్క సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో ఖమ్మం పార్లమెంటు కానీ మహబూబాబాద్ పార్లమెంటు ఇద్దరు అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గుర్తైన హస్తం గుర్తు మీద ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, మండు టెండర్ను సైతం లెక్క చేయకుండా ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు.